ప్రభునందు ప్రియమైన సహోదరు సహోదరి ప్రైజాడండి. ఈరోజు వాక్యంలోకి వెళ్ళి చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి నాయన. ఇంతవరకు ప్రభు తండ్రి నాయన ఆరాధనలో మీరున్నారు తండ్రి, పాటల్లో మీరున్నారు తండ్రి. ఇప్పుడు ప్రభా నాయన నీ బిడ్డలకి నీ వాక్యం చెప్పుచుండగా పితరులైన పెదవుల అగ్ని చేత కాల్చిన శరీరాన్ని మరుగుపరచు, మానవ స్వరాన్ని మరుగుపరచు, దైస్వరంతో మాట్లాడు, దర్శించిన కృపను కుమరించు. నీ నామానికి నువ్వు మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే, నీ దక్షిణాస్తమే వారికి విజయాన్ని ఇచ్చెను. నీ దక్షిణాస్తమే వారికి విజయాన్ని ఇచ్చెను. కీర్తనలు 44, కీర్తనలు 44 చదవండి, 1 2 3 వచనాలు.
దేవా, పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా విని ఉన్నాము.
దేవా, పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా విని ఉన్నాము.
మా పితరులు దానిని మాకు వివరించిరి.
మా పితరులు దానిని మాకు వివరించిరి.
నీవు నీ భుజముల చేత
నీవు నీ భుజ బలము చేత అన్యజనులను ఎల్లగట్టి మా పితరులను నాటితివి.
అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి. జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపజేసితివి.
జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపజేసి దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
జనములను నిర్మూలన చేసి అంటండి వారినంట వ్యాపం చేసింది. ఎవరినండి? ఇశ్రాయేలు అంటే దేవుడంట వ్యాపింప చేశాడంట. ఇక్కడ మరి కోరహు కుమారులు ఈ యొక్క దేవుని యొక్క మరి దేవుడు ఇశ్రాయేలుకి ఏ అద్భుతాలు చేశాడో, ఏ ఆశ్చర్యకార్యం చేశాడో, వాళ్ళ బాధలో, కష్టాల్లో, వేదనలో, దుఃఖంలో ఉన్నటప్పుడు వాళ్ళు మరి ఐగుప్తుల చేతిలో మరి బానిసత్వం బతుకుతూ బానిసలుగా ఉంటూ ఎట్టి చాకరీ చేసుకుంటూ ఉన్న సమయంలో దేవుడు ఏ రీతిగా మరి ఇశ్రాయేలుని మరి విమోచించి బయటికి తీసుకొచ్చాడో ఆ విషయమే వీళ్ళు అంటండి. ఎలాగంటున్నారట, పూర్వకాలం ముందర మా పితరుల దినాల్లో నువ్వు చేసిన పనులు మేము చెవులారా విన్నాము. అంటే ఎప్పుడైతే వీళ్ళు చెవులారా ఆ మాట విన్నారో అప్పుడంట వాళ్ళకి ఆశ్చర్యం వేసుకొచ్చిందంట. ఎందుకు ఆశ్చర్యం వేసుకొచ్చిందంటే వాళ్ళట ఎలాగన్నారంటే చెవులారా విన్నారంట, చెవులు కళ్ళతో వాళ్ళు చూడలేదు. కానీ వాళ్ళ పితరులైన వాళ్ళ తాతని మోషే చెప్పినప్పుడంట ఆ మాటలన్నీనంట వాళ్ళు ఏం చేశారంటండి, ఆ కోరహు కుమారులు చెవులారు విన్నారంట. చెవులారిని దేవుని మహింపరుస్తున్నారంట. అయ్యో మా పితరులైన ఇశ్రాయేలు వాళ్ళ బలం కాదు, వాళ్ళ శక్తి కాదు, వాళ్ళ బాహువు కాదు, నీ బాహు బలం చేత అన్ని జనులు ఎల్లగొట్టి ఏ రీతిగా అయితే ఇశ్రాయేల్ని విమోచించావో, ఏ రీతిగా అయితే ఇశ్రాయేల్ని విడిపించావో, ఏ రీతిగా అయితే వాళ్ళ బానిస బ్రతుకుల్లోంచి వాళ్ళ యొక్క మరి కష్టంలోంచి, వాళ్ళ వేదనలోంచి, వాళ్ళ దుఃఖంలోంచి ఏ రీతిగా బయటికి తీసుకొచ్చావో ఈ విషయాలు విన్నప్పుడు మేము చాలా ఆశ్చర్యపోయామయ్యా. నువ్వు చాలా గొప్ప దేవుడు, శక్తిమంతుడు తండ్రి, నువ్వు సర్వశక్తిమంతుడు, నువ్వేదైనా చేయగలవు తండ్రి. మా పితరుల్ని ఏ రీతిగా అయితే నువ్వు విమోచించావో, మా పితరుల్ని ఏ రీతిగా అయితే విడిపించావో అన్ని విషయాలు విన్నప్పుడు మేము చాలా ఆశ్చర్యానికి గురయ్యాము. ఎందుకంటే దేవుడు చేసిన కార్యములు అంటే కంటికి కనపడమంటే, చెవులకి వినపడమంట, మనసుకు అయితే ఏం చెప్పండి, ఎట్టి పరిస్థితులు గోచరం కాదంటే. ఎందుకు గోచరం కాదంటే అది మనం ఏంటంటే ఆ విషయం చూసినప్పుడే, మన జీవితాల్లో జరిగినప్పుడు దాన్ని నమ్ముతాం. కానీ ఇతరులు ఎవరైనా సాక్ష్యం చెప్పినప్పుడు, నా జీవితంలో నా యేసయ్య ఇలా చేసాడని చెప్పినప్పుడు అండి గబుక్కు నమ్మమంటే. ఎందుకు నమ్మంటే అందుకే అంటున్నాడు, అందుకే దేవుడు అంటున్నాడు, వాని వాని క్రియలు బట్టి వారికి ప్రతిఫలం ఇస్తాడు. ప్రతి వానికి కూడా ఒక క్రియ ఉంటుంది, ప్రతి వానికి కూడా ఒక కష్టం ఉంటుంది, ప్రతి వానికి కూడా ఒక బాధన, ఒక వేదన, ఒక దుఃఖం ఉంటుంది. ఎంత ఉన్నప్పటికీ, ఏ ఉన్నప్పటికీ ఏది నా కుటుంబంలో బాధ లేదు, నా కుటుంబంలో దుఃఖం లేదు, నా కుటుంబంలో ఏమీ లేదు, నేను చాలా మంచిగున్నాను అన్నవాళ్ళు ఈ లోకంలో ఎవరు లేరు. ఎందుకు లేరంటే అందరూ కూడా ఎవరు చెప్పండి, దేవుడి బిడ్డలే కనుక, అందరూ కూడా ఆయన సొత్తే కనుక, అందరూ కూడా ఆయన కలిగి ఉన్నారు కనుక ప్రతి కుటుంబంలో కష్టం అనేది ఉంటుంది. కష్టం ఉన్నప్పుడే, బాధ ఉన్నప్పుడే, వేదన ఉన్నప్పుడే, దుఃఖం ఉన్నప్పుడే మనకి ఎవరు జ్ఞాపకం వస్తారు చెప్పండి? మనం పుట్టించిన మన దేవుడి జ్ఞాపకం వస్తాడండి. అప్పుడు మన దేవుడికి మనం ఏం చేస్తాం చెప్పండి? ఆయన మనం స్మరించుకుంటాం. అలాగే ఎవరైతే బాధతో, దుఃఖంతో, వేదంతో ఉన్నప్పుడు యేసయ్యని స్మరించుకుంటారు, యేసయ్యకి ప్రార్థన చేస్తారు. యేసయ్య, ఈ కష్టం నీకు తెలిసే, నా బాధ నీకు తెలిసే, నేను ఈ బాధతో, ఈ వేదనతో, ఈ రోగంతో, ఈ ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడలేకపోతున్నాను, నన్ను కరుణించమని ఎవరైనా అడిగితే అన్నట్టండి, కరుణించే దేవుడు అన్నట్టు. అలాగే ఇశ్రాయేలు అంటే వాళ్ళు పెడుతున్న ఆ ఇట్టి చేత కొర్ర పెడుతున్న ఆ యొక్క బాధను చూడలేక, ఆ వేదన చూడలేక అంటే దేవుడికి చాలా సంవత్సరాలంట మొరపెట్టారంట. అలా మొరపెట్టినప్పుడంట అలా మొరనాడంట దేవుడు. అలా మొరనంటండి ఆ ఇశ్రాయేలు అంటే వాళ్ళు విడిపించాడంటే ఏ రీతికి విడిపించాడో ఇక్కడ చూద్దాం చూడమ్మా. 3వ వచనం చదవమ్మా.
వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు.
వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు.
వారు
వారు
బాహువు వారికి జయమివ్వలేదు.
వారి బాహువు వారికి జయమియ్యలేదు.
నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే నీ బాహువే నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేసెను.
నీవు వారిని కటాక్షించితివి కనుక నీ దక్షిణాస్తమే నీ బాహువే నీ ముఖకాంతియే వారికి విజయం కలిగేసింది. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఏం చేసిందంటండి?
హల్లెలూయా.
వారికి విజయం ఏం కలిగేసిందంటండి? నీ దక్షిణాస్తమే, నీ బాహువే, నీ ముఖ కాంతియే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు కటాక్షించారండి? దేవుడు కటాక్షించాడంట. ఎవరినండి? వాళ్ళు ఆ రీతిగా దేవుడికి మొరపెట్టుకున్నప్పుడు అంటండి ఇశ్రాయేలు అంట దేవుడు అంట కటాక్షించాడంట. నీ కటాక్షమే, నీ బాహువే, నీ దక్షిణాస్తం మాకు ఏమిచ్చింది చెప్పండి? విజయాన్ని ఇచ్చింది. మనకు కూడా అంతే అండి. మనుషులు ఎవరు కటాక్షించినా, మనుషులు ఎవరు కరుణించినా మన పరిస్థితులు తారుమారు అవ్వండి. ఎవరు కరుణించాలి చెప్పండి? నిన్ను పుట్టించిన నీ దేవుడు, నన్ను పుట్టించిన నా దేవుడు కరుణించాలి. ఆ కరుణామయుడు, ఆ కనికరమూర్తి, ఆ జాలిగల దేవుడు, ఆ దయగల యేసయ్య నీపై దయ చూపించి, కరుణ చూపించి, కటాక్షించి నిన్ను విడిపించినప్పుడు, నీ కటాక్షం కలిగినప్పుడు, ఆయన కటాక్షం నీ మీద పడినప్పుడు నీ కుటుంబంలో ఏం కలుగుతుంది చెప్పండి? నెమ్మది కలుగుతుంది, శాంతి కలుగుతుంది. నీకున్న కష్టం, నీకున్న బాధ, నీకున్న వేదన అన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? తీసివేస్తాడనమాట. ఆయన కటాక్షంతో ఇవన్నీ కలుగుతాయి. ఆయన కటాక్షం లేనిదే, ఆయన కృప లేనిదే, ఆయన కరుణ లేనిదే, ఆయన జాలి లేనిదే మనకి ఏమీ కూడా జరగదు. ఇక్కడ అందుకే అంటారు, నీ దక్షిణాస్తమే, నీ బాహువే మాకేమిచ్చింది చెప్పండి? విజయాన్ని కలుగజేసింది. ఆ యొక్క పొరో చేతుల్లోంచి మేము బయటపడ్డామంటే, ఆ బానిస బ్రతుకులోంచి, ఆ వ్యాధుల్లోంచి, ఆ భయంకరమైన పరిస్థితుల్లోంచి మరి ఆ రోజుల్లో మరి దేవుడు అటండి మోషేని ఎన్నుకున్నాడంట. మోషేని ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని ఎవరి దగ్గర పంపించాడు చెప్పండి? ఇశ్రాయేలు మధ్యకి పంపించాడండి. ఇశ్రాయేలు మధ్యకి పంపించి వాళ్ళనటండి ఆ యొక్క బానిసత్వ బతుకులోంచి వాళ్ళని బయటికి తీసుకురావటాకంటండి ఆ మోషేని పంపించినప్పుడంట, ఆ మోషే అంటండి వాళ్ళనట బయటికి తీసుకొచ్చాడండి. బయటికి తీసుకొచ్చిన సమయంలో వాళ్ళకి ఏమేం చెప్పండి? వాడు వచ్చేస్తూ నడుస్తున్న సమయంలో అటండి, అరణ్యంలోకి వచ్చి నడుస్తున్న సమయంలో వాళ్ళకి ఏమంటే వచ్చింది చెప్పండి? ఎర్ర సముద్రం అడ్డుగా పడిందట. ఎర్ర సముద్రం అడ్డు వచ్చినప్పుడు అటండి ఆ ఎర్ర సముద్రానికి గురించి మరి ఇక్కడ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉందండి. అప్పుడంటండి ఎవరు ప్రార్థన చేస్తారండి? మోషే ప్రార్థన చేశాడంటే. నిర్గమకాండము 14 అధ్యాయము, నిర్గమకాండము 14 అధ్యాయం అండి, 13 వచనం చూద్దాం.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరక నిలిచుండి చూడుడి.
మీరు నేడు చూచిన
మీరు నేడు చూసిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూ చూడడు.
ఐగుప్తులను ఇక మీదట మరి ఎన్నడూ చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును.
యెహోవా మీ పక్షమైతే. ఇక్కడ చెప్తున్నాడంటే వాళ్ళు అనుకుంటున్నారంట, అయ్యో ఇక్కడ మన బాగానే తీసుకొచ్చాడు, ఏదో మరి మోషే మనం తీసుకొచ్చాడు కదా, ఆ బానిస బతుకులోంచి, ఆ కష్టంలోంచి, బాధలోంచి బయటకు వస్తే మనం చాలా బాగా సంతోషపడుతున్నాం. కానీ ఇక్కడ మనకి ఏం అడ్డొచ్చిందండి? ఎర్ర సముద్రం అడ్డొచ్చేసింది అన్నప్పుడు అంటున్నాడంట, దేవుడు మీకు గొప్ప రక్షణ కలగజేస్తున్నాడు, గొప్ప కార్యం మీ పట్ల అయినా చేయబోతుంది. మీ శత్రువులు మీరు ఇంకెన్నడో చూడరు, మీ బాధ చూడరు, మీరు కష్టం చూడరు, మీరు వేదన చూడరు, మిమ్మల్ని తరిమే శత్రువులు మీ ఎంత పడకుండా వాళ్ళని దేవుడు ఏం చేస్తాడంటే, ఏ ఎర్ర సముద్రం అయితే మీకు అడ్డుగా ఉందనుకుంటున్నారో అదే ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చి 6 నెలలు మిమ్మల్ని నడిపిస్తాడు. అదే సముద్రంలో నీ శత్రువుని ఏం చేస్తాడు చెప్పండి? ముంచి వేస్తాడని చెప్పండి. దేవుని నామానికి మహిమ కలుగును కాక. మరి దేవుడు ఇశ్రాయేల్ని ఎంతగా ప్రేమించాడండి, ఆయన ఎంతగా ప్రేమించాడు కనుకనే మరి వాళ్ళ కష్టంలోని వాళ్ళ బాధలోని ఎవరు బంధువులు, స్నేహితులు ఎవరు కూడా వాళ్ళు ఆదరించిన సమయంలో దాని సేవకుల ద్వారా వాళ్ళు ఆదరించి ఆ యొక్క బానిస బతుకులోంచి వాళ్ళని తీసుకొచ్చి మరి దేవుడు ఇచ్చే చెప్పండి, ఎర్ర సముద్రాన్ని దాటించాడు.
హల్లెలూయా.
ఏ రీతిగా దాటించాడు సరే ఇక్కడ చదువుతామంటే ఒకసారి 15వ వచనం చదవమ్మా.
అంతలో యెహోవా మోషేతో, నీవెలా నాకు మొరపెట్టుచున్నావు?
అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పుము.
సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చేయుము.
నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చేయి చాపి దాన్ని పాయలుగా చేయము.
అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిదురు.
అప్పుడు ఇశ్రాయేలు సముద్రం మధ్యను ఆరి నేల నడిచిపో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఏం చెప్తాడండి?
హల్లెలూయా.
ఇంత కార్యాలు చేసిన దేవుడు 10 అద్భుతాలు చేసి ఐగుప్తులు ఫరో చేతిలోంచి ఇశ్రాయేలు బయటకు తీసుకొచ్చిన దేవుడు ఇక్కడ ఎర్ర సముద్రం అంటండి కనిపించిన వాడు మోషే కూడా భయపడి ఆగిపోయాడట. అప్పుడు చెప్తున్నాడు, ఆగిపోక సాగిపో. మనం చేస్తున్న ప్రయత్నంలోనేటి, మనం చేస్తున్న పనిలోనేటి, ఏ విషయంలో కూడా మనం ఏం చేయకూడదు చెప్పండి? ఎప్పుడు కూడా ఆగిపోకూడదు. ఏం చేయాలి చెప్పండి? సాగిపోవాలా, ధైర్యంగా ఉండాలా. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ, ఎన్ని వేదనలు వచ్చినప్పటికీ, పరిస్థితులు తారుమారైనప్పటికీ కూడా మన ప్రయాణంలో కానీ, మనం చేస్తున్న ప్రయత్నంలో కానీ, మనం చేస్తున్న పనుల్లో కానీ, మనం చేస్తున్న ఉద్యోగంలో కానీ, చేస్తున్న మన వ్యాపారంలో కానీ, ఏ విషయంలో కూడా అండి ఆగిపోవడం అనేది జరగకూడదండి. ఆగిపోయామా మనం ఏంటంటే మన పరిస్థితి కిందకి దిగజారిపోతుంది. ఎప్పుడైతే సాగిపోతామో ఈ పరిస్థితి, ఈ రోజున పరిస్థితి రేపు ఉండదు. ఈ రోజు కష్టం వచ్చింది కనుక ఈ కష్టం ఇప్పుడు ఉండదు. ఈ కష్టాన్ని తీసేసి ఎంతగానో మంచిది మనకి అనుగ్రహిస్తాడని విశ్వాసంతో, నమ్మకంతో ఎవరైతే ప్రార్థన చేసుకొని ఆ కష్టాన్ని జయించి ముందుకు సాగుతారో అటువంటి వారి జీవితాల్లో ఏమవుతుంది చెప్పండి? విజయం కలుగుతుందంట. ఇక్కడ ఎప్పుడైతే మోషేతో దేవుడు సాగిపోమన్నాడో, సాగిపోమంటే చెప్పండి, ఎంత దూరమైనా సాగిపోవచ్చు. అంటే దేవుడు నీకు సహాయం చేస్తే, ఆయన కటాక్షం నీ మీద ఉంటే ఏదైనా చేయగలడు. కనుక ఇక్కడ ఎర్ర సముద్రం అయిపోయిందటండి, రెండు పాయలుగా అయిపోయిందంట. ఈ సముద్రం అంట రెండు పాయలుగా అయిపోయాటండి. ఇటుపక్క గోడ అటుపక్క గోడ, నీళ్ళంటండి ఆగిపోయినాయంట. ఆ మధ్యలో ఇశ్రాయేలు అందరూ ఏం చేస్తారు చెప్పండి? నడుచుకుంటూ వెళ్ళిపోయారండి. ఎంత గొప్ప సంగతి అండి, ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత శక్తిమంతుడండి, ఎంత సర్వశక్తిమంతుడు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన శక్తిమంతుడు అని మనం ఏ రీతిగా అనగలుగుతున్నామంటే, ఆకాశాన్ని, భూమిని, సమస్త సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన యెహోవాకు అసాధ్యమైందంటే ఏదైనా ఉందండి? ఏమీ లేదు. ఆయనకు అన్నీ సాధ్యమే. ఆయన ఏదైనా చేయగలిగినా సర్వసృష్టికర్త. నీ పట్ల, నీ బ్రతుకుల పట్ల, మన జీవితాల పట్ల ఆయన ఒక సంకల్పం కలిగి ఉన్నాడండి. మన బిడ్డల పట్ల మీరు బాధపడుతున్నారేమో, మా పిల్లల పరిస్థితి ఇలాగ అయిపోయింది ఏంటి, లేకపోతే మా వ్యాపారంలో చూస్తే ఇలా ఉన్నాయేంటి, మా ఉద్యోగంలో ఇలా ఉన్నది ఏంటి అనేసి అనుకుంటారు. ఇంకా ఉద్యోగం వస్తుందనుకుంటే ఉద్యోగం రాలేదనుకుంటున్నారు, వివాహం అవుతుందంటే వివాహం కాలేదనుకుంటున్నారేమో, గర్భఫలం లేదని గర్భఫలం లేదని బాధపడుతున్నారేమో. దేనికి బాధపడుతుంది? ప్రతి విషయంలో ఎవరికి అప్పచెప్పాలి చెప్పండి? దేవుడికి అప్పచెప్పి ధైర్యం కలిగి ముందుకు సాగిపోతే అన్ని విషయాలు కూడా దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? వర్ధిల్లింపు చేస్తాడు. అన్ని విషయాలు కూడా దేవుడు తీసిస్తాడు. ఇక్కడ ఎప్పుడైతే మోషే ఆగిపోకుండా సాగిపోయాడో ఆయన సహాయం చేశాడు. ఎర్ర సముద్రం ఎండిపాలు అయిపోయింది. ఆరు నెలలు ఇశ్రాయేలు నడుచుకుంటూ వెళ్ళిపోయారంటే ఆ వెనకాతల శత్రువులు వస్తున్నారు. ఆ ఫరో సైన్యం వెనకాతలు వస్తుంది, వీళ్ళు తరుముదాము, వీళ్ళని బాధ పెడదాము అని ఎప్పుడైతే ఫరో సైన్యం ఎప్పుడైతే వాళ్ళు వస్తున్నప్పుడు అంటండి, వెంటనే దేవుడు ఒక అగ్ని అన్నట్టండి అడ్డు పడేసిందంట. ఎలా పడేసింది ఇప్పుడు చదవండి, 20 వచ్చింది చదవమ్మా.
ఇది ఐగుప్తీయుల సేనకు, ఇశ్రాయేలీయుల సేనకు నడుమ ప్రవేశించెను.
ఇది ఐగుప్తీయుల సేనకు, ఇశ్రాయేలుల సేనకు నడును ప్రవేశించెను.
అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను గాని రాత్రి అది వీరికి వెలుగునిచ్చెను గనుక ఆ రాత్రంతయు ఐగుప్తీయుల సేన
అది మేఘము కనుక వారికి చీకటి కలిగెను. కానీ రాత్రి అది వీరికి వెలుగునిచ్చెను గనుక ఆ రాత్రంతయు ఐగుప్తీయుల సేన
ఇశ్రాయేలీయులను సమీపింపలేదు.
ఇశ్రాయేలును సమీపించలేదు.
మోషే సముద్రము వైపు తన చెయ్యి చాపగా యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దాన్ని ఆరని నేలగా చేసెను.
మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించెను. సరేండి, ఎంత గొప్ప దేవుడండి ఆయన. సముద్రాన్ని ఆరు నేలగా చేయటానికంటే ఏం పంపించాడు చెప్పండి? గాలిని పంపించాడంటండి.
గాలి.
ఆ గాలి చేత ఆ రాత్రి అంతా ఏం చేశారు చెప్పండి? వీళ్ళంట దాటుకుంటూ పోయారంట. అదే సముద్రం వీళ్ళు వద్దారనుకున్నప్పుడు అంటండి, మరి దేవుని యొక్క అగ్నిస్తంభం అక్కడ అడ్డుగా ఉండడం ద్వారా వాళ్ళకి చీకటి కలిగింది కనుక వాళ్ళటండి వీళ్ళు దాటినని చెప్పు కూడా వాళ్ళంట రాలేకపోయారటండి. అప్పుడు ఎప్పుడైతే రాలేదో తెల్లవారిపోయిందట. తెల్లవారిపోయిన తర్వాత వీళ్ళు క్షేమంగా వెళ్ళిపోయారు. వీళ్ళు వాళ్ళు వెళ్ళారు కదా, మనం వెళ్ళిపోతారు కదా అనేసి వాళ్ళు వస్తున్నారటండి. వచ్చిన సమయంలో ఇక్కడ ఏం జరిగింది కింద చూద్దామండి. 24వ వచనం.
అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమైన స్తంభము నుండి ఐగుప్తు దండు వైపు చూసి ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లుగా చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి.
అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమైన స్తంభం నుండి ఐగుప్తు దండు వైపు చూసి ఐగుప్తు దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లుగా చేయగా బహు కష్టపడి తోలుచుండిరి.
అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులు ఎదుట నుండి పారిపోదుము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి.
అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షాన మనతో యుద్ధము చేయుచున్నాడు చెప్పుకున్నారు. అర్థమైపోతుందండి. ఇంతవరకు ఆ సముద్రము ఎలా ఉంది చెప్పండి? ఆరు నేలగా ఉంది, అటుపక్కల ఇటుపక్కల గోడలు ఉన్నాయి. కానీ వీళ్ళు ఎప్పుడైతే అందులో దిగారో దిగ్గానే వాళ్ళ రథ చక్రాలు, వాళ్ళ గుర్రాలు కూడా ఏమైపోయింది చెప్పండి? వాళ్ళ రథాలకున్న ఆ స్క్రూలు ఏమైపోయింది చెప్పండి? ఊడిపోయినాయంట. వాళ్ళు చాలా కష్టపడి తోలుతున్నారంట. ఇక లాభం లేదు, వాళ్ళ దేవుడు మన వైపు కనురెప్ప చేశాడు కనుక ఇక మన పని అయిపోయింది, ఇక మనం ఇక్కడ ఉంటాకి లేదు, మనము పారిపోదామనేసి అంటండి వారు అనుకుంటున్నారంట. అనుకున్న సమయంలో ఏమేం చెప్పండి? మరలా ఆ యొక్క సముద్రం అటండి ఏకమైపోయిందంట. సముద్రం ఎప్పుడైతే ఏకమైపోయిందో అప్పుడేంటండి ఆ యొక్క సముద్రంలో ఏంటండి వాళ్ళ శత్రువులందరూ కూడా 6,000 సైన్యం ఏమైపోయారు చెప్పండి? వందులనంటండి నశించిపోయారంటే, నామ రూపాలు లేకుండా నశించిపోయారంటే. ఎవరినైతే మరి ఒప్పించి ఎవరికైతే మంచి చేసి మేలు చేస్తామని చెప్పి మోసం చేయడానికి మరలా తిరిగి వచ్చారో ఆ ఐగుప్తీయులు అంటే నామ రూపాలు లేకుండా దేవుడు చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. నీ శత్రువు నేను బాధపడుతున్నాడా?
హల్లెలూయా.
వ్యాధి అనే శత్రువు, అప్పు అనే శత్రువు, ఆర్థిక ఇబ్బందులు అనే శత్రువు, ఆర్థిక పరమైన సమస్యల ఏమి నిన్ను ఎంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా దేవుడు నీ పక్షం ఉండగా, ఆయన కటాక్షం నీ పక్షం ఉండగా, ఆయన దక్షిణాత్మ నీ పక్షం ఉండగా, యెహోవా దేవుని కృప నీ మీద ఉండగా ఏది ఎంత మాత్రం ఏమీ చేయలేదు. ఎందుకంటే నీ పక్షాన్ని ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. ఆ గొప్ప దేవుడు యేసయ్య నీ పక్షాన్ని ఉండగా నీకు శత్రువు అనేవాడు ఉండకుండా చేసేస్తాడు. నా రూపం లేకుండా చేసే శక్తి ఆయనకి మాత్రమే ఉన్నది. వ్యాధి ఏమి చేయలేదు, అప్పు ఏమి చేయలేదు, ఆర్థిక ఇబ్బందులు ఏమీ చేయలేవు. ఏది ఏమైనప్పటికీ నిన్ను దేవుడు కటాక్షించబోతున్నాడు. దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. 2026లో నీ పరిస్థితిని ఆయన తారుమారు చేయబోతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వేదైతే అనుకుంటావు ఈ సంవత్సరం అయినా నీ పక్షాన వ్యాజ్యమాడి నీ పక్షాన్ని యుద్ధం చేసి ఆయన నీ పక్షాన ప్రతి విషయంలో నీతో ఉండి నిన్ను నడిపించాలంటే నువ్వు పూర్ణ ఆత్మతో పూర్ణ మనసుతో ఆయన సేవించి, ఆయన ప్రార్థించి, ఆయన ఆరాధించు. ఏ శత్రువు ఎంత మాత్రం నీకు హాని చేయడానికి వీల్లేదు. యుద్ధము ఎవరు చేస్తారు చెప్పండి? నువ్వు చేయనక్కర్లేదు, యెహోవా చేస్తాడు. ఆ ఇశ్రాయేలు పక్షాన్ని యుద్ధం చేసి మరి ఆ ఫరో సైన్యం ఎలాగైతే ఎర్ర సముద్రం ముంచివేశాడో అటు నీ శత్రువులు నీవు ఆయన ముంచివేయబోతున్నాడు. కనుక విశ్వాసంతో నమ్మకంతో ఆయన వైపు చూడు. మనుషుల వైపు చూస్తే పడిపోతావు, దేవుని వైపు చూస్తే నిలబడతావు. నిలబడాలనుకుంటున్నావా, పడిపోవాలనుకుంటున్నావా? నీ చేతిలో ఉంది కనుక నువ్వు నిలబడి దేవుని తట్టు చేతులు చాపి ప్రార్థించు. ఆయన నీ ప్రార్థన ఆలకించి నీ కుటుంబానికి విజయాన్ని విడుదల కలగజేస్తాడు. ఏ వ్యాధైనా, ఏ బాధైనా, ఏదైనా సరే తీసివేసే శక్తి ఆయనకు ఉంది కనుక విశ్వాసంతో ప్రార్థించుకో. దేవుని కృప నువ్వు పొందుకుంటా. ప్రార్థన చేసుకుందామండి. మోహనుద్ర మహాగణుడ సర్వశక్తుడ నాదా పరిశుద్ధాత్ముడ అద్భుత కూడా ఆశ్చర్యకార్యం చేస్తున్న దేవుడు తండ్రి. అవును ప్రభు, ఇదిగో నాయన మరి ఇశ్రాయేలు ప్రభు తండ్రి నాయన ఐగుప్తు దేశంలో పెట్టిన బాధ వేదన చూసి ఏ రీతికైతే ప్రభు నాయన ఆ యొక్క ఐగుప్తుల చేతిలో విడిపించి తండ్రి ఎర్ర సముద్రాన్ని రెండు పాలుగా చేసి అరణ్యాన్ని నడిపించిన ఓ గొప్ప దేవుడా, ఓ శక్తిమంతుడా, ఓ సర్వశక్తిమంతుడా, ఎవరైతే ప్రభు ఇదిగో తండ్రి శత్రు బాధ చేత ప్రభు భయమైన బాధ చేత భయపడుతున్నారేమో తండ్రి, భయపెడుతున్న ప్రతి దుష్ట దురాత్మ శక్తిని గద్దించి బంధించి 2026లో ప్రతి కుటుంబంలో తండ్రి భయాన్ని తొలగించి ప్రభు తండ్రి నాయన భయానికి కారణమవుతున్న దుష్టుని దూరపడుతున్న ప్రభు ప్రతి కుటుంబం పట్ల నాయన నీ కటాక్షం చూపించండి, నీ కరుణ చూపించండి, నీ జాలి చూపించండి, నీ దయ చూపించమని అడుగుతున్నాను. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి అయ్యా. వివాహం కాని బిడ్డలకు వివాహాలు జరిగించండి తండ్రి. గర్భఫలాలు బిడ్డలకు గర్భఫలాలు అనుగ్రహించమని అడుగుతున్నా. వ్యాపారం లేక నాయన బాధపడుతున్న బిడ్డలు వ్యాపారంలో వచ్చి ఉండే కృపను అనుగ్రహించి, చేతి పనులు చేసుకునే బిడ్డలకు తండ్రి నాయన ఏ రోజు ఖాళీ లేకుండా ప్రభా పని కల్పించమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాల్లో మీరు వర్ధిల్లింప చేయమని అడుగుతున్నాను తండ్రి. చదువుకునే బిడ్డలకు జ్ఞానం ఇచ్చి, తెలివిచ్చి, జ్ఞాపకశక్తి ఇచ్చి బాగా చదువుకొని మంచి క్లాసులో పాస్ అయ్యే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. రాజా రక్షక నాదా, వ్యాధితోని బాధతోని వేదనతోని మంచాల మీద పడిన బాబు బాధపడుతున్న బిడ్డలు ఒక్కసారి కనికరించి నాయన వాళ్ళు ముట్టి వాళ్ళు స్వస్థపరచమని అడుగుతున్నాను తండ్రి. నాయన ఎంతో మంది ప్రభా తండ్రి నాయన పరిస్థితుల ప్రభావాలు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారయ్యా నాయన. అటువంటి బిడ్డల పట్ల కృప చూపించి బాబు ఆత్మహత్యలు పొరగొల్పుతున్న దుష్ట దురాత్మ శక్తిని యేసు నామములో గద్దించి బంధించమని అడుగుతున్నాను తండ్రి. రక్షక నాదా, ఆ దుష్టుని దూరపరుచున్న యవనస్తుల పట్ల ప్రభా నీ కృప నుంచుండయా, నీ కాపుదల నుంచుండయా నాయన.
రక్షణ వాళ్ళకి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా తండ్రి. ఎటువంటి చీకటి శక్తులు వాళ్ళు ఆవరించకుండా ప్రభా మీరే కాపాడమని అడుగుతున్నాను, కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక అన్ని విషయాలు మీరు కాపాడండి ప్రభా నాయన యేసయ్య. మా దేశానికి నాయన క్షేమాన్ని సఖ్యతను కలగజేయమని అడుగుతున్నాను. ప్రకృతి కృతి నుండి కాపాడమని అడుగుతున్నాను తండ్రి. రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రభు నాయన ఎవరికి ఎటువంటి నాయన రక్షక రాదా ప్రమాదం లేకుండా మీరే కాపాడమని, రాకపోకల్లో మీరు ఉండండి ప్రభా. మీ కాపాడే దూతనే కావలి పెట్టమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి. రిక్షా డ్రైవర్ కాడి నుంచి విమానం డ్రైవర్ వరకు ప్రభా నీ కృప నీ కాపుదల నుంచి ప్రతి బండి ముందు మీరుండి ప్రభా వాళ్ళు క్షేమంగా సురక్షితంగా గృహాలకు వచ్చే కృపను దయచేయమని అడుగుతున్నాను నాయన. వాళ్ళ చేతుల కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను తండ్రి యేసయ్య. దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. గలిబిలు గొడవలు తీసివేయండి ప్రభా. ఎటువంటి సమస్యలు రాకుండా కాపాడండి ప్రభా. చిన్నపిల్లలు వ్యాధులతో ఉన్న బిడ్డలు ముట్టి స్వస్థపరచమని అడుగుతున్నాను. ఈ రోజు ఎవరైతే ఆపరేషన్ చేయించుకుంటున్నారో వాళ్ళకి తండ్రి మంచిగా ఆపరేషన్ జరిగే కృపను దయచేయమని అడుగుతున్నాను. డెలివరీ అవుతున్న బిడ్డకి సులువైన డెలివరీ అయ్యే కృప అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఇగో మా ప్రార్థన గోపురానికి ఎంతమంది ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారో ఆ బిడ్డలు అందరూ కూడా దీవించి ఆశీర్వదించి వారి ప్రతి అవసరం ప్రతి అక్కర్లో తీర్చమని అడుగుతున్నాను తండ్రి. అటు రీతిగా బాబు నా నీ టీవీ ద్వారా ఎంతమంది వాక్యాన్ని వింటున్నారో తండ్రి, వాళ్ళ కుటుంబంలో శాంతిని సమాధానాన్ని కలగజేయండి ప్రభు నాయన. ఆ కుటుంబానికి క్షేమం అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన. వ్యాధి బాధల నుంచి కష్ట నష్టాల నుంచి యేసు నామములో విడుదల కలుగును కాక. ఈ ఉదయకృష్ణ వంశీనగర్ 1వ వీధి మొదలుకొని 10వ వీధి వరకు ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ప్రతి కుటుంబానికి శాంతి సమాధానం కలగజేయమని అడుగుతున్నాను. వివాహం చేసుకున్న బిడ్డలు తండ్రి నాయన, పుట్టినరోజు చేసుకున్న బిడ్డలు తండ్రి, గృహప్రవేశం చేసుకున్న బిడ్డలు ఉన్నారు తండ్రి, వారందరూ కూడా క్షేమంగా నాయన సక్రమంగా చేసుకున్న కృపను మీరు అనుగ్రహించమని అడుగుతున్నాను. పొలాలు స్థలాలు అమ్మాలని ఎదురు చూస్తున్న బిడ్డలు తండ్రి మంచి రేట్లు వచ్చే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను. పొలాలు స్థలాలు కొనాలనుకున్న బిడ్డలకి మంచిగా కొనుక్కుని కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. రక్షణ లేని బిడ్డకి రక్షణ, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డలకి పరిశుద్ధాత్మ దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి అయ్యా. ప్రతి ఒక్క బిడ్డకి నాయన ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్ ఇచ్చి, బలం ఇచ్చి, శక్తినిచ్చి, కృపనిచ్చి, దీవించి ఆశీర్వదించి ప్రభా నీ నామానికి నువ్వే మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసయ్య శక్తివంతమైన నామమున ఈ ప్రార్థన అంతటా ప్రభు మీకు సమర్పణ చేసుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్.
God bless you.